Kurnool రాజకీయాల్లో అరుదైన దృశ్యం కనిపించబోతోంది. దశాబ్దాలుగా కత్తులు దూసుకున్న కుటుంబాలు చేయి చేయి కలిపి ఒకే వేదికపైకి రాబోతున్నాయి. ఇవాళ కోడుమూరు సభలో పచ్చకండువా కప్పుకోబోతున్నారు కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత kotla surya prakash reddy. అదే వేదికను పంచుకోబోతున్నారు kotla చిరకాల ప్రత్యర్థులైన కేఈ బ్రదర్స్.
రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనేందుకు ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తున్నాయి Kurnool పాలిటిక్స్. తమ తండ్రుల కాలం నుంచే కత్తులు దూసుకున్న kotla, కేఈ కుటుంబాలు ఒకే పార్టీలో ఉండటం Kurnool రాజకీయాల్లో ఊహించని పరిణామం. tdpలో చేరుతున్న సందర్భంగా కోడుమూరు సభకు భారీగా జన సమీకరణ చేసి తన బలాన్ని నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నారు kotla surya prakash reddy. Congress అధిష్టానంతో kotla కుటుంబానికి మంచి సంబంధాలుండేవి. కాంగ్రెస్ నాయకత్వం కూడా kotla surya prakash రెడ్డికి ప్రాధాన్యమిస్తూ వచ్చింది. మారిన రాజకీయ పరిస్థితుల్లో పార్టీ మారాలనే నిర్ణయానికి వచ్చారు kotla. అయితే కాంగ్రెస్ రాజకీయం, tdpలో పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీలోనూ రాజకీయంగా నిలదొక్కుకోవాలంటే అధినాయకత్వం దగ్గర తన బలాన్ని ప్రదర్శించాల్సిన పరిస్థితి. నమ్మకంతోనే tdp అధినేత పార్టీలోకి ఆహ్వానించిన తాజా రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ప్రజల్లో తమ కుటుంబానికి ఉన్న పట్టుని సభ సాక్షిగా నిరూపించుకొని గ్రాండ్ ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నారు kotla surya prakash reddy. Kodumur సభలో దశాబ్దాలుగా రాజకీయ వైరుధ్యం ఉన్న కేఈ, kotla కుటుంబాలు వేదికను పంచుకోనుండటం Kurnool రాజకీయాల్లో హాట్ టాపిక్. 1996 తర్వాత kotla, కేఈ కుటుంబాలు tdpలో కలిసి పనిచేసే సందర్భం వచ్చింది. 1985 వరకు kotla, కేఈ కుటుంబాలు కలిసి ఉన్నాయి. ఆ తరువాత కేఈ కుటుంబం tdpలో చేరింది. కొన్నేళ్లకు కేఈ కుటుంబం మళ్లీ కాంగ్రెస్లో చేరడంతో రెండు కుటుంబాలు కలిసి పనిచేశాయి. తాజాగా tdpలో kotla చేరికను కేఈ కుటుంబం వ్యతిరేకించకపోయినా డోన్, పత్తికొండ సీట్ల కోసం పట్టుబట్టింది. ఎవరికి ఎక్కడ అవకాశం ఇస్తారనే విషయంలో అధినేతపై భరోసా ఉంచి కలిసి పనిచేసేందుకు సిద్ధమయ్యాయి రెండు కుటుంబాలు. దీంతో చాలా ఏళ్ల తర్వాత Kurnool రాజకీయాల్లో కీలకమైన kotla, కేఈ కుటుంబాలు ఒకే వేదికను పంచుకుంటున్నాయి.